హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇది ఎంతమందికి వచ్చిన డౌట్ నాకైతే క్లియర్గా తెలియదు. కాకపోతే మాత్రము హెమ్మింగ్ చేసే వాళ్ళ దగ్గర మిస్టేక్స్ అయితే ఇట్లాంటి కొన్ని కొన్ని వస్తాయి కదా, అట్లాంటి ప్రాబ్లం రాకుండానైతే మీకు చెప్తున్నానండి. అయితే నా దగ్గర హెమ్మింగ్ చేసే వాళ్ళు అయితే పర్ఫెక్టే, వీళ్ళ గురించి కాదు, ఇంకెవరైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా అని చెప్పేసి. ఇప్పుడు హెమ్మింగ్ చేసేటప్పుడు ఇక్కడ మనమైతే జూమ్ చేయను, ఇక్కడ కినారి కుట్టు అవుతుంది కదా, దీని పక్కెంబడి దీనిపైనే మనం ఇక్కడ ఈ కాజాలు అనేటివి వేస్తే మనకి ఇట్లా ఉక్స్ పెట్టంగానే పర్ఫెక్ట్గానైతే వస్తుంది. దీనిపైనే పర్ఫెక్ట్గా మనకి ఉక్స్ అనేది కూర్చుంటుంది అని చెప్పని తెలుసుకోవచ్చు. ఇలా ఉక్స్ అయితే ఇట్లా పెడతాం కదా, పర్ఫెక్ట్గా దీని మీద ఇట్లా ఏ కొంచెం తేడా రాకుండానైతే ఉక్సు కాజా పట్టి పైనే పర్ఫెక్ట్గా దీనిపైన ఉన్నది అని అనేది మనం గమనించుకోవచ్చు. అయితే కొంతమంది ఏం చేస్తున్నారంటే, నేను వేరే వాళ్ళు కస్టమర్లు వేరే దగ్గర కుట్టించుకున్న బ్లౌజులు తీసుకొచ్చుకున్న వాటికి చూసిన ఈ కాజాలు ఏంటంటే ఇక్కడ వేసిండ్రు. ఇక్కడ వేసేసరికి ఏంటంటే ఉక్స్ అనేది మనం పెట్టిన తర్వాత ఇట్లా వస్తుంది. అంటే మనకు ఎంత లేదులే అన్నా మనం పర్ఫెక్ట్ ఎంత పర్ఫెక్ట్గా కుట్టినా కానీ పంపకం చేసే వాళ్ళు హెమ్మింగ్ చేసే వాళ్ళు పర్ఫెక్ట్గా వేయకపోతే మినిమం మనం ఎంత పర్ఫెక్ట్ కుట్టినా కానీ హాఫ్ ఇంచ్ తేడా అయితే బ్లౌజ్కి అయితే వస్తుంది. ఈ విషయం ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటాన్న ఉద్దేశం కొద్దీ వీడియో షేర్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.